మహిమ కలిగిన దేవునికి, మహాగణుడైన యేసుకు ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. వీక్షిస్తున్నటువంటి దేవుని ప్రజలకు ఆశీర్వాదములు దీవెనలు కలుగునుగాక. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము పదహారో వచనము. యోహాను చెరపట్టబడెనని యేసు విని గలిలయకు తిరిగి వెళ్లి నజరేతు విడిచి జెబూలూను నఫ్తాలి దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూమునకు వచ్చి కాపురముండెను. జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును యొర్దానుకు ఆవలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయయు చీకటిలో కూర్చుని ఉన్న ప్రజలును గొప్ప వెలుగు చూచిరి. మరణ ప్రదేశములోను మరణ ఛాయలోను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను అని ప్రవక్త అయిన యెషయా ద్వారా పలకబడినది నెరవేరునట్లు ఇలాగు జరిగెను. ప్రియులరా, చీకటిలో కూర్చున్న ప్రజలు గొప్ప వెలుగు చూశారని, మరణ ప్రదేశములో మరణ ఛాయలో కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను అని పరిశుద్ధ గ్రంథం చెబుతోంది. మరణ ఛాయలోను చీకటి ఛాయలోను జీవించిన సకల ప్రజలకి ప్రియులరా వెలుగు ఉదయించడం లేదా వెలుగు కనబడడం అనేది దేనికి సాదృశ్యంగా ఉందంటే, దేవుడు వెలుగై ఉండెనని లేఖనము సెలవిస్తున్నట్లుగా ప్రభువైన యేసుక్రీస్తు చీకటిలో పాపములో జీవిస్తున్న సకల ప్రజల కొరకై ఈ భూమి మీద ఉద్భవించాడు, ఈ భూమి మీదకి దిగివచ్చాడు. సమస్త మనుషులు ఆయనను చూచి రక్షణ నొందునట్లుగా, ఆయనను అనుసరించి ఆయనను అంగీకరించి జీవము కలిగిన మార్గములో నడుచున్నట్లుగా ప్రభువు నరవతారిగా భూమి మీదకి వచ్చి క్రీస్తు యేసు అను పేరు ద్వారా ప్రపంచానికి పరిచయమై ప్రపంచంలో ఉన్న సకల ప్రజలు ఆయన వైపు చూచున్నట్లుగా పరిశుద్ధుడైన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు సకల మానవాళిని రక్షించు నిమిత్తమై త్యాగం చేశాడు. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు వైపు చూసిన ప్రతి వారికి వెలుగు కలిగింది. యేసుక్రీస్తును అనుసరించిన వారిని మరణ బంధకాల్లో నుండి దాటివేయబడ్డారు. గనుక రక్షణ లేకపోతే, క్రీస్తును అనుసరించకపోతే, క్రీస్తును ఎరగని ఎవరైనా సరే క్రీస్తును అనుసరించి ఆయనను వెంబడించమని ప్రభు పేరట నీకు తెలియజేస్తున్నాను. ఇదే రక్షణ దినం, ఇదే దేవుడు నీకు ఇస్తున్నటువంటి గొప్ప అవకాశం. ప్రియ సహోదరి సహోదరుడా, శాంతి సమాధానము నెమ్మది లేని జీవితాన్ని కలిగి ఉన్నావా? యేసుక్రీస్తు నీకు సమాధానాన్ని ఇవ్వడానికి వచ్చాడు. పరలోకపు తండ్రితో సమాధానపరచడానికి, నీ పాపముల నుండి నీ శాపముల నుండి విడిపించి నిత్య మార్గములో నిత్యరాజ్యములో చేర్చుట కొరకై యేసుక్రీస్తు ప్రభుల వారి భూమి మీదకి దిగివచ్చి కన్యక గర్భమున జన్మించి ఆయన నీ కొరకు నా కొరకు కల్వరి శిలువ మ్రాను మీద ప్రాణాన్ని పెట్టాడు, త్యాగాన్ని చేశాడు. అట్టి రక్షకుడైన యేసుక్రీస్తు నీవు అంగీకరిస్తే నిజముగా నీవు నిత్యరాజ్యములో ప్రవేశపెట్టబడతావు. యేసునందు విశ్వాసముంచు, ఆయనను అనుసరించి ఆ నిత్యరాజ్యములోనికి చేర్చబడు.